Hi to all, welcome to Manchivadu YouTube channel. ఈరోజు A P deputy C M Konidela Pawan Kalyan గారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, అలానే దివంగత నేత డాక్టర్ YSrajashekReddy గారికి నివాళులు అర్పించడం కోసం ఈ రెండు చెట్లు నాటుతున్నాను. సో ఈ చిన్న చెట్టు pawan Kalyan గారి కోసం, ఈ పెద్ద చెట్టు వచ్చేసి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి ని పురస్కరించుకొని వారి జ్ఞాపకార్థం వేస్తున్నాను అనమాట. మన ఛానల్ లక్ష మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం పెట్టాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సుమారు వెయ్యి పైగా చెట్లను మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఫ్రీగా. అలానే ఏడు వందల యాభై చెట్లకు పైగా వేయడం జరిగింది. సో ఇది ఈ రెండు నాటితే ఏడు వందల యాభై రెండో చెట్టు అనమాట. సో నాకు సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూపించి కనిపిస్తున్నానా? పట్టుకో. ఫ్రెండ్స్, నేను plantation చేస్తున్నప్పుడు ఈ బుడ్డి కుర్రోడు వచ్చాడు. సో pawan Kalyan గారి మొక్క అయితే ఈ కుర్రోడు చేత వేస్తున్నాను. వేయము, మట్టేసి వేసే. వంకరగా ఉందా? ఓకే, ఓకేనా? నేను దగ్గర నేను చేసే పని చెట్టు కూడా కనిపించాలి, నేను చేసే పని కనిపించాలి. ఓకేనా? ఓకే.